తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
దూరపు కొండలు నునుపు అంటారు. ఈ మాట అక్షరాల సత్యమని చెబుతారు ఈ వీడియో చూసిన వారు ఎవరైనా సరే. మన దేశంలో కష్టం చేసుకుని సంపాదించుకుంటే రూపాయలే వస్తాయి. కానీ దుబాయో కువైటో వెళ్ళి పని చేసుకుంటే దిర్హంలు దీనార్లు వస్తాయనే ఆశ ఎంతోమందిని విమానం రెక్కలు పట్టుకుని విదేశాలకు వెళ్ళేలా చేస్తోంది. అయితే విదేశాలకు వెళ్ళటం తప్పని అనడం లేదు, కానీ దళారులను నమ్మితే నట్టేట్లో మునిగినట్టే. ఈ మధ్యవర్తులు ఇక్కడ చెప్పేది ఒకటైతే అక్కడ జరిగేది మరొకటి. మంచి పని, పనికి తగ్గ వేతనం ఉంటుందని నాలుగేళ్లు కష్టపడి సంపాదించుకుంటే జీవితాంతం దర్జాగా కాలు మీద కాలేసుకుని కూర్చొని తినొచ్చని నమ్మించి గొంతుకోస్తారు. ఇది తెలియని అమాయకులు అక్కడికి వెళ్ళి నానా అవస్థలు పడుతుంటారు. ఎడారిలో పలకరించే దిక్కుండదు, నిలువ నీడుండదు, పైగా గొడ్డు చాకిరి. ఇది అక్కడి భారతీయుల కష్టాలు. ఇలాంటి ఘటనలు గతంలో అనేకం జరిగాయి. ఎంతమంది భారతీయులు, ముఖ్యంగా తెలుగువారు, దుబాయ్, కువైట్ దేశాలకు వెళ్ళి అక్కడ ఇరుకున పడిపోయి నానా అవస్థలు పడ్డారు. అయినా ఇలాంటి కేసులు ఎప్పటికప్పుడు కొత్తవి వెలుగు చూస్తూనే ఉన్నాయి, ఆగడం లేదు. తాజాగా ఇప్పుడు మరో వ్యక్తి కువైట్లో ఇబ్బందులు పడుతున్నట్టు ఒక వీడియో వదిలాడు. అయితే అతడు ఏ ప్రాంతానికి చెందినవాడు, తన పేరేమిటి, తన ఊరేమిటి, తనను ఈ దుస్థితికి తెచ్చిన మధ్యవర్తి ఎవరు అన్న విషయాలను కూడా చెప్పలేదు. అయితే బాధితుడు మాట్లాడుతున్న యాసను బట్టి చూస్తే అతనిది రాయలసీమ అయి ఉండొచ్చని మాత్రం అర్థమవుతోంది. ఇక ఈ బాధితుడిని స్వయంగా తన భార్యే బలవంతంగా కువైట్కి పంపించినట్లు చెబుతున్నాడు. ఎడారిలో మండే ఎండల్లో వెట్టి చాకిరీ చేస్తున్నట్టు చెబుతూ వాపోతున్నాడు. తనను ఎవరైనా ఇక్కడి నుండి రక్షించి స్వదేశానికి తీసుకువెళ్లాలని వేడుకుంటున్నాడు. ఇంకా ఎక్కువ రోజులు ఈ వెట్టి చాకిరీ చేయలేనని, ఈ నరకం తాను భరించలేనని, ఈ బాధ భరించడం కన్నా ఆత్మహత్య చేసుకోవడం మేలని అంటూ వాపోతున్నాడు. దీనిని తెలుగు రాష్ట్రాల నాయకులకు, ఉన్నత స్థాయి అధికారులకు చేరే వరకు షేర్ చేయమని వేడుకుంటున్నాడు. అయితే ఈ వీడియో చూశాకైనా విదేశాలకు వెళ్లే ఆలోచన ఉన్నవారు విరమించుకుంటే మంచిది, లేదా పూర్తిగా సమాచారం తెలుసుకున్న తరువాత మాత్రమే వెళ్ళాలని నిపుణులు సూచిస్తున్నారు. లేదంటే ఇలాంటి ఇక్కట్లు పడక తప్పదని చెబుతున్నారు. కొన్ని సందర్భాల్లో ప్రాణాలు కోల్పోయినా ఆశ్చర్యపోనవసరం లేదని అంటున్నారు. కాబట్టి ఇలాంటి మోసాల పట్ల జాగరూకులై ఉండాలి. అయితే అతని గోడు ఏ దేవుడు విన్నాడో ఏమో కానీ nara lokesh వరకు వెళ్ళింది ఈ వీడియో. లోకేష్ ఈ ఘటనపై ట్విట్టర్ ద్వారా స్పందించాడు. మన ఎన్ఆర్ఐ టీం అతడి కుటుంబాన్ని ఇప్పటికే సంప్రదించిందని లోకేష్ పేర్కొన్నాడు. ఏపీ ప్రభుత్వం దీనిపై పనిచేస్తుందని, తప్పకుండా అతడిని వెనక్కి తీసుకొచ్చే పనులు చేపడుతుందని చెప్పుకొచ్చారు.